అందరికీ నమస్కారం. Saraswathi Telugu Sahithyam ఛానల్కు స్వాగతం. నా పేరు కంబం సిద్ధారెడ్డి. ఈ వీడియోలో నేను నరసింహ శతకంలోని యాభై ఆరు నుండి అరవై పద్యాలను మీకు వివరించబోతున్నాను. నీ భక్తులను కనుల్ నిండ చూచియు రెండు చేతుల జోహారు చేయువాడు. నేర్పుతో ఎవరైనా నీ కథల్ చెప్పంగా వినయమందు చుంచాల వినిడివాడు. తన గృహంబునకు నీ దాసులు రాజూచి పీటపై కూర్చుండన్ పెట్టువాడు. నీ సేవకుల జాతి నీతులెన్నక చాలా దాసోహమని చేరన్ తలచువాడు. పరమ భక్తుండు ధన్యుండు భానుతేజ వాని కనుగొన్న పుణ్యంబు వసుదలోనా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శ్రీ ధర్మపురమే నివాసముగా కలవాడా, అనేకములైన ఆభరణముల చేత ప్రకాశించువాడా, పాపాలను దూరము చేయువాడా, దుర్మార్గులను పారద్రోలువాడా, ఓ నరసింహస్వామి, నీ యొక్క భక్తులైన వారిని కల్లారా చూచి రెండు చేతులతో నమస్కారము చేయునట్టివాడు. ప్రావీణ్యముతో ఎవరైనను చాలా గొప్పవైనట్టి నీ యొక్క కథలను చెబుతుండగా వినమ్రతతో వాటిని బహు చక్కగా వినునట్టివాడును. నిన్ను సేవించెడి నీ భక్తవర్యులు తన యొక్క ఇంటికి రాగా అట్టి వారిని మిక్కిలి గౌరవ భావంతో పీటలపైన కూర్చుండనట్టు చేయువాడు. నీ యొక్క సేవకులైన వారి యొక్క జాతిని నీతిని లెక్కించక మీకు మిక్కిలి దాసుడనని చెంతకు చేరువాడును. ధన్యమైనట్టివాడు. సూర్యుని వంటి తేజస్సు గలవో నరసింహస్వామి, ధరణి యందు అట్టివాడిని చూచినంతనే పుణ్యమును కలుగును అని భావము. పక్షి వాహన నేను బ్రతికినన్ని దినాలు కొండగాండ్రను కూడి కుమతినైతి. అన్న వస్త్రములిచ్చి ఆదరింపుము నన్ను. కన్న తండ్రివి నీవే కమలనాభా. మరణమయ్యడినాడు మమతతో నీ యొద్ద బంట్ల దోలుము ముందు బ్రహ్మ జనక. ఇనజబటావలి ఈడిచి కొనిపోక కరుణతో నా యొద్ద కావలుంచు. కొనకు నీ సన్నిధికిన్ పిల్చుకొనియు నీకు సేవకుని చేసి కొనవయ్యా శేషశయనా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శ్రీ ధర్మపురమే నివాసముగా కలవాడా, అనేకములైన ఆభరణముల చేత ప్రకాశించువాడా, పాపాలను దూరము చేయువాడా, దుర్మార్గులను పారద్రోలువాడా, ఆదిశేషునిపైన శయనించువాడా, ఓ నరసింహస్వామి, పక్షులకు రాజైనట్టి గరుత్మంతుని వాహనముగా కలవాడా, నేను బ్రతికినంత కాలము చాడీలు చెబుతూ మోసములు చేయునట్టి వారిని చేరి క్రూరుడనైతిని. అన్న వస్త్రములను ఇచ్చి నన్ను ఆదుకొనుమయ్యా. కమలము నాభియందు కలవాడా, నన్ను కన్న తండ్రివి నీవే కదా స్వామి. నాకు మరణమును సమీపించు కాలమునందు నాపై ఉన్నట్టి ప్రేమానురాగాలతో నీ చెంతనే ఉండి నిన్ను సేవించునట్టి ఆ విష్ణు భట సమూహమును పంపుము. ఆ యమభటులు నన్ను ఈడ్చుకొని వెళ్లకుండా మిక్కిలి దయతో నా చెంతన వారిని కాపలాగా ఉంచుమయ్యా అని భావము. నిగమాది శాస్త్రముల్ నేర్చిన ద్విజుడైన యజ్ఞకర్తగు సోమయాజి అయినా ధరణి లోపల ప్రభాత స్నానపరుండైనా నిత్య సత్కర్మాది నిరతుడైనా కావి వస్త్రము కట్టు గనుడునై ఉపవాస నియమతుండునైన గాని దండి షోడశ మహాదాన పరుడైన సకల యాత్రలు సల్పు సరసుడైనా గర్వమునన్ కష్టపడి నిన్నున్ కానకున్నా మోక్ష సామ్రాజ్యమందడు మోహనాంగా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శ్రీ ధర్మపురమే నివాసముగా కలవాడా, అనేకములైన ఆభరణముల చేత ప్రకాశించువాడా, పాపాలను దూరము చేయువాడా, దుర్మార్గులను పారద్రోలువాడా, చక్కనైనట్టి శరీర అవయవములు కలిగినట్టివాడా, ఓ నరసింహస్వామి, వేదములు మొదలుగా గల శాస్త్రములు నేర్చినట్టి బ్రాహ్మణుడైనప్పటికీ, యజ్ఞ నిర్వహణాదక్షుడైన సోమయాజి అయినప్పటికీ, సువిశాలమైన ఈ భూమండలంలో నిరంతరము ఉదయకాలమునందు స్నానము చేయువాడైనప్పటికీ, ప్రతిదినము ఉత్తమమైన కర్మలు చేయుటయందు నిమగ్నుడైనప్పటికీ, అనేకములైన రంగులతో కూడినట్టి కాషాయ వస్త్రములను ధరించినట్టి గొప్పవాడైనప్పటికీ, మంచి నియమనిష్టలతో ఉపవాసముండునప్పటికీ, విరివిగా షోడశ మహాదాన పరుడైనప్పటికీ, అనగా పదహారు రకాల మహాదానములను చేయుటయందు నిమగ్నమైన వాడైనప్పటికీ, సర్వ తీర్థయాత్రలను చేయునట్టి మనోజ్ఞుడైనప్పటికీ, గర్వముచే కష్టమైనప్పటికీ నిన్ను చూడకున్న మోక్షమనిడి సామ్రాజ్యమును పొందలేడు కదా స్వామి అని భావము. పంజరంబుం కాకిన్ పట్టియుంచిన లెస్స పలుకునే వింతైన చిలుకవలెను గార్దబంబును తెచ్చి కల్లెమింపుగవేయ తిరుగునే గుర్రంబు తీరుగాను ఎనుబోతు నొగి మావటీడు శిక్షించిన నడచునే మదవారనంబువలెను. పెద్ద పిట్టకు మేత పెట్టి పెంచినన్ క్రొవ్వి సాగునే వేటాడు డేగవలెను. కుజనులను తెచ్చి నీ సేవ కొరకు పెట్ట వాంఛతోంచేతురే భక్తవరులవలెను. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శ్రీ ధర్మపురమే నివాసముగా కలవాడా, అనేకములైన ఆభరణముల చేత ప్రకాశించువాడా, పాపాలను దూరము చేయువాడా, దుర్మార్గులను పారద్రోలువాడా, ఓ నరసింహస్వామి, పక్షులను ఉంచునట్టి పంజరమున ఒక కాకిని ఉంచినట్లయినా చిత్రమైనట్టి ఒక అందమైన చిలుకలాగా చక్కగా పలుకున, ఒక గాడిదను తీసుకొచ్చి దానికి ఇంపు కలిగించునట్లుగా ఒక కళ్ళెమును వేయగా అది గుర్రము వలె తిరుగుతుందా? క్రమ పద్ధతిలో మావటివాడు ఒక దున్నపోతును శిక్షించగా ఆ దున్నపోతు ఒక మదించినట్టి ఏనుగులాగా నడుస్తుందా? ఒక పెద్దదైనట్టి ఏదేని ఒక పక్షికి చక్కగా దానికి మేత వేసి పెంచినప్పటికీ బాగా మదించి క్రొవ్విడి ఉన్న ఒక వేటాడునట్టి డేగవలే వేగముగా ముందుకు సాగిపోవునా? నీచమైన స్వభావమును కలిగినట్టి వారిని నిన్ను సేవించడానికి వినియోగించిన ఎడల అట్టి వారు నీ భక్తాగ్రేసరుల వలె కోరికతో నిశ్చలమైన భక్తితోనూ నీకు సేవలు చేయుదురా? చేయలేరు కదా అని భావము. నీకు దాసుడనంటి నిన్ను నమ్ముకయుంటి కాన నాపై నేడు కరుణ చూడు. దోషిలొగ్గితి నీకు ద్రోహమెన్నగన్పోకు పద్మలోచన నేను పరుడకాను. భక్తి నీపై నుంచి భజన చేసెద కాని పరుల వేడను జుమ్మి వరములిమ్ము.
దండిదాతవు నీవు తడవు సేయక కావు, ఘోర పాతక రాశి కొట్టివైచి శీఘ్రముగ కోర్కులీడేర్చు చింతదీర్చు, నిత్యమును నన్ను పోషించు నెనరునుంచు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శ్రీ ధర్మపురమే నివాసముగా కలవాడా, అనేకములైన ఆభరణముల చేత ప్రకాశించువాడా, పాపాలను దూరము చేయువాడా, దుర్మార్గులను పారద్రోలువాడా, ఓ నరసింహస్వామి, నిన్ను సేవించడి ఒక సేవకుడనని నిన్నే నమ్ముకొని ఉంటిని. కాన నాపై మిక్కిలి దయను చూపించుము. నీకు దోసిలిని ఒగ్గితిని, నీకు ద్రోహమును ఎప్పటికీ చేయను. పద్మముల వంటి విశాలమైన నేత్రములు కలవాడా, నేను పరాయి వాడిని అంతకన్నా కాను. నా యందు నీ పట్ల గల భక్తిని నిశ్చలముగా నీ పైననే ఉంచి భజనను చేస్తూ నిన్ను ప్రార్థించెదను. నేను పరదేవతలను ఎప్పుడును కూడా స్తుతించను సుమా. కావున నాకు వరములను ప్రసాదించుమయ్యా. నీవు ఒక మహాదాతవు కావున ఏ మాత్రము ఆలసించక నా భయంకరమైనట్టి పాప సముదాయమును పోగొట్టి త్వరగా నా యొక్క కోర్కెలను నెరవేర్చి నా యొక్క వేదనను తీర్చుము. నిరంతరము నన్ను పోషిస్తూ నాపై కరుణను చూపించుమయ్యా అని భావము. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. క్రింద ఉన్న గంట సింబల్ని నొక్కండి.